మనకు సమస్యలు తీసుకొచ్చేది దేవుడు. ఆ సమస్యలను పరిష్కరించి తన మహిమను బయలుపరిచేవాడు కూడా మన దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడు మీరు బాధపడొద్దు, దేవుణ్ణి ప్రశ్నించొద్దు. ఆయనే తీసుకొస్తున్నాడు. ఈ పెద్ద సమస్య మానవరీత్యా సాధ్యము కానటువంటి పరిష్కారం దేవుడే చేసినప్పుడు నువ్వు కాదు, అన్యజనులు చెప్తారు వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు అని. దేవుని స్తోత్రం కలుగును. ఆయన నామము అన్యజనుల మనస్సులో ఉందే అపవిత్రపరచబడుతుంది. ఏదో ఒక మామూలు వ్యక్తిగా, పరిశుద్ధత లేనివాడు, బలము లేనివాడు, జ్ఞానము లేనివాడు, కులం తక్కువ, జాతి తక్కువ దేవుడు అని యేసునాథుని గురించి అనుకుంటున్నారు. దేవుడు తన ప్రజలను సమస్యలలో నుంచి విడిపించినప్పుడు వాళ్ళ తలకాయలలో ఉన్నటువంటి యేసయ్య యొక్క మెంటల్ పిక్చర్ పరిశుద్ధమైపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అమ్మో, ఆయన పరిశుద్ధుడండి, ఆయన గురించి మనం చులకనగా మాట్లాడకూడదు అని దేశమంతా లోకమంతా దారిపోస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, నీ నామము పరిశుద్ధపరచబడును గాక అంటే ఆ నామానికే మురికైందని కాదు, దేవుని నామమునకు ప్రజలు తమ మనస్సులలో మురికంటించారు. దేవుని నామమునకు ప్రజలు తమ మనస్సులలో కల్మషం అంటించారు. ఇది వీడి పని, దుర్మార్గులు, అవిశ్వాసులు, అవిధేయుల పని. నువ్వే కడిగేస్తావురా. యెహోవా దేవుడన్నా, బైబిల్ దేవుడన్నా, యేసు దేవుడన్నా మీరు బురద పోసేశారుగా, మీరే కడిగేటట్టు చేస్తాను అని దేవుడు తన ప్రజలను శ్రమల నుండి నడిపించి అద్భుతముగా విడిపించి పరిష్కరించి అన్యజనులు మనస్సులలో యేసును గూర్చి గొప్ప దేవుడని భావించి విశ్వసించి ఆయనకు స్తుతి చెల్లించేటట్టు చేస్తానంటున్నాడు. అది నీ నామము పరిశుద్ధ పరచబడును గాక. పరలోకంలో ఉన్న దేవుని నామం ఆయన దాన్ని ఏం పరిశుద్ధం చేయాల్సిన అవసరం లేదు. భూనివాసుల మనస్సులలో దేవుని నామాన్ని పరిశుద్ధమైందిగా ప్రత్యక్షపరచాలి. మనకు పోరాటాలు రావాలి, శ్రమలు రావాలి, అందులో నుండి మనం పరిష్కారం పొందాలి. అక్కడ యేసయ్య కనబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.